హే! హాయ్! హలో అందరికీ నమస్తే. హాయ్ అండి. అందరు బాగున్నారా? మేము రీసెంట్‌గా వెంకటరమణ కాలనీలో ఉండే తాడిపత్రి దమ్ బిర్యానీకి వెళ్ళామండి. మాది మ్యారేజ్ యానివర్సరీ ఉంటే. మేము చాలా సార్లు ఆ రూట్‌లో వెళ్ళాము. అంటే ఫాస్ట్ ఫుడ్స్ ఉంటాయి గదా! రోడ్ సైడు. దానికోసం చాలా సార్లు వెళ్ళినాం గానీ, నాకు బయట నుంచి చూసినప్పుడు తాడిపత్రి దమ్ బిర్యానీ అనే హోటల్‌ది ఏమంత అనిపియలేదు. కానీ మేమెప్పుడూ ఈ మ్యారేజ్ డేస్‌కి, ఫంక్షన్స్‌కి ఏవన్నా మావి మ్యారేజ్ డేస్, బర్త్‌డేస్ అట్లా ఉన్నప్పుడు మేము హైవే మీదకే ఎక్కువ వెళ్తుండే వాళ్ళము. కానీ ఈసారి ఎందుకో లేట్ అయిపోయింది. సరే ఇంగా నార్మల్‌గా మేము లోటస్ గానీ, ఇంటర్నేషనల్ గానీ ఇట్లా కొన్ని హోటల్స్ అనేది రెగ్యులర్‌గా వెళ్ళినాము. ఎల్ఐటి ఇట్లా. హిందుస్థాన్ హోటల్ అట్లా. ఇంకెప్పుడు వెళ్తూనే ఉన్నాం గదా! ఈసారి కొత్తగా దేనికన్నా వెళ్దామని. ఇంగ లోకల్‌లో నాకు తాడిపత్రి దమ్ బిర్యానీ చూస్తున్నాను అప్పుడు నేను. ఒకసారి వెళ్దాం చూద్దాం ఆల్రెడీ లేట్ అయిపోయింది గదా! అని వెళ్తే కరెక్ట్ వే, కరెక్ట్ హోటల్‌కి వెళ్ళినామని నాకప్పుడు లోపలికెళ్తే గాని అర్థం అవ్వలేదండి. చాలా బావుంది హోటలు. చాలా ప్లెజెంట్‌గా ఉంది. ఏసీ హాల్ గానీ మేము వెళ్ళినప్పుడు ఈ డెకరేటివ్ హాల్ అనేది క్లోజ్‌లో ఉన్నింది. ఎందుకంటే స్టాఫ్ చాలా తక్కువున్నారంట. అందువల్ల ఏసీ హాల్ ఒకటే ఓపెన్ చేసున్నారు. నేనడిగాను కాస్త వీడియో తీసుకుంటానంటే, సర్లేండి తీసుకోండన్నారు. అప్పుడు తీసినాను. ఈ హాల్ చాలా బావుందండి. ఈసారి ఎప్పుడైనా స్టాఫ్ ఎక్కువగా ఉన్నప్పుడు వెళ్ళి చూడాలి. ఖచ్చితంగా బర్త్‌డేస్‌కి, ఫంక్షన్‌కి భలే ఉంది. ఇంకోటొచ్చేసి ఈ రూమ్ సెపరేట్‌గా ప్రైవేట్ పార్టీస్ చేసుకోవడానికంట. ఇది ఏసీ రూమే. ఒక చిన్న గెట్ టుగెదర్ లాగా, లేదంటే ఒక చిన్న పార్టీ, I mean అంటే ఆఫీస్ పార్టీలు, చిన్న ఫంక్షన్స్ లాంటివి, కేక్ కటింగ్స్‌కి అట్లా చేసుకోవడానికి ఈ హాల్ చాలా బావుంది. ఇది గూడా లోపలనే ఉంది. డెకరేటివ్ హాల్ పక్కనే ఉంది ఇది గూడా. కానీ డెకరేటివ్ హాల్ అనేది చాలా బావుందండి. అసలు ఎంత ప్లెజెంట్‌గా ఉందంటే నాకు చాలా బా నచ్చింది ఈ హోటలు. నేను బయట నుంచి చూసి ఏమో అనుకున్నా గానీ, లోపలికెళ్తే గానీ దీని అందం అనేది బయటపడలేదు. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ హోటల్ గురించే కాకుండా ఇందులో ఉన్న ఫుడ్డు. ఫుడ్ అయితే చికెన్ 65 బటర్ నాన్ తీసుకున్నాము. చాలా బావుందండి. అలానే సర్వీస్ కూడా బాగా చేసినారు. చిట్టి ముత్యాల బిర్యానీ అని ఉంది. అది కూడా టేస్ట్ అదిరిపోయింది. అది కూడా తీసుకున్నాము. చాలా బావుంది. నాకెందుకో చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఫోటోస్, వీడియోస్‌కి గూడా చాలా బావుంటుంది ఇక్కడ. చిన్న చిన్న గెట్ టుగెదర్ గానీ, బర్త్‌డేస్ కానీ, అట్లా చిన్న చిన్న ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ హోటల్ చాలా బావుంది. నేను లోకల్‌గా ఇంత ఏమో నాకింత ప్లెజెంట్‌గా అనిపించిన హోటల్ అయితే ఇదే. దీని తర్వాతయితే లోటస్ బా నచ్చింది.
హోటల్లో ఫుడ్కి కానీ అది కానీ అఫీషియల్గా కానీ బాగుంటుంది లోటస్ హోటల్. నాకు నచ్చింది లోకల్గా. హైవే మీద అయితే ఆహార రెస్టారెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, దానికి వెళ్తుంటిమి. లోకల్లో తాడిపత్రి దమ్ బిర్యానీ family restaurant, veg non veg super ఉందండి. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే ఈ ఏరియా. కంపల్సరీ విజిట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా చాలా బాగుంది ప్లెజెంట్గా. Thank you for watching. ఇంకో విషయం ఏంటంటే టెర్రస్ మీద కూడా ఓపెన్ ప్లేస్ ఉంది. కానీ నేను టెర్రస్ మీదకి వెళ్ళి వీడియో తీయలేదు, ఎందుకులే ఇంకా పైనంతా లైట్స్ ఆఫ్ చేస్తున్నారు కదా.